Allu Arjun stylish star image నుంచి ఐకాన్ స్టార్ గా ఎదిగాడు. పుష్ప ఆల్ ఇండియా రేంజ్ లో బ్లాక్ బస్టర్ కావడంతో పాన్ ఇండియా స్టార్ గా క్రేజ్ ని సాధించాడు. అంతర్జాతీయ స్థాయి వేదికలపై జరిగే పలు కార్యక్రమాలకు ప్రత్యేక ఆహ్వానాలను పొందుతున్నాడు. ఆగస్టు ఇరవై ఒకటో తేదీన న్యూయార్క్ లో అత్యంత ప్రతిష్టాత్మకంగా గ్రాండ్ మార్షల్ ఇండియా పరేడ్ జరగబోతోంది. ఈ పరేడ్లో పాల్గొనేందుకు అల్లు అర్జున్ కి ప్రత్యేక ఆహ్వానం పంపించారు నిర్వాహకులు. ఆగస్టు ఇరవై ఒకటిన జరిగే నలభైవ భారత దినోత్సవ పరేడ్ కి అల్లు అర్జున్ సారథ్యం వహించబోతున్నారు. ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ వేడుకలో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ మహోత్సవానికి ప్రత్యేక అతిథిగా అల్లు అర్జున్ ని ఆహ్వానించినట్లుగా ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ అసోసియేషన్ అధ్యక్షులు కెన్నీ దేశాయ్ ప్రకటించారు. స్థానిక మేయర్ ఎరిక్ ఆడమ్స్ తో పాటు పలువురు ప్రముఖులు ఈ ఉత్సవంలో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనటం అల్లు అర్జున్ కి దక్కిన అరుదైన గౌరవంగా పేర్కొంటూ తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు బన్నీ ఫ్యాన్స్. పుష్ప the rise కి సీక్వెల్ గా పుష్ప the rule రూపొందనున్న విషయం తెలిసిందే. ఈ చిత్రం ప్రీ ప్రొడక్షన్ వర్క్ లో బిజీగా ఉన్నాడు దర్శకుడు సుకుమార్. ఈ మూవీ షూటింగ్ కి ఇంకాస్త సమయం పట్టేలా ఉంది. ఈలోపు ఇండియా పరేడ్ లో పాల్గొనే అరుదైన గౌరవం అల్లు అర్జున్ కి దక్కటం ఓ విశేషం.